V2 news కి స్వాగతం. నేను లక్ష్మి. ముందుగా హెడ్లైన్స్. చంద్రబాబు బెయిల్ను రద్దు చేయాలని వైసీపీ ప్రభుత్వం పిటిషన్ను సుప్రీంకోర్టు కొట్టివేయడంపై srikalahasti లో టీడీపీ నేతల హర్షం. కోర్టులో న్యాయమే గెలిచిందంటూ వ్యాఖ్య. శ్రీకాళహస్తీశ్వర స్వామివారిని దర్శించుకున్న బీజేపీ ఓబీసీ జాతీయ అధ్యక్షులు లక్ష్మణ్. దర్శన ఏర్పాట్లను ఘనంగా చేసిన అధికారులు. srikalahasti లో టీడీపీ కార్యాలయంలో గాంధీజీ 76వ వర్ధంతి కార్యక్రమం. జాతిపితకు ఘన నివాళి. srikalahasti గ్రామీణ ప్రాంతాల్లో కొనసాగుతున్న బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం. టీడీపీ మేనిఫెస్టోపై ప్రజలకు అవగాహన కల్పిస్తున్న బొజ్జల రిషితారెడ్డి. పీఎం విశ్వకర్మ యోజన పథకంపై srikalahasti లో అవగాహన కార్యక్రమం. కేంద్ర పథకం ద్వారా చేతివృత్తి కళాకారులు ఉపాధి పొందాలని అధికారుల సూచన. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు బెయిల్ పిటిషన్ రద్దు చేయాలన్న ప్రభుత్వ పిటిషన్ను సుప్రీంకోర్టు డిస్మిస్ చేయడాన్ని తెలుగుదేశం పార్టీ నాయకులు స్వాగతిస్తున్నారు. ఈ సందర్భంగా srikalahasti లో TDP incharge Bojjala Sudheer Reddy supreme court తీర్పుపై ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఇన్నర్ రింగ్ రోడ్డు కేసులో తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు మాజీ సీఎం చంద్రబాబు నాయుడు ముందస్తు బెయిల్ను రద్దు చేయాలంటూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వేసిన పిటిషన్ను సుప్రీంకోర్టు డిస్మిస్ చేసింది. ఇక మాజీ మంత్రి నారాయణకు ఏపీ హైకోర్టు ఇచ్చిన ముందస్తు బెయిల్ను రద్దు చేయాలంటూ రాష్ట్ర ప్రభుత్వం వేసిన పిటిషన్ను సుప్రీంకోర్టు ఇప్పటికే కొట్టివేసింది. ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు తీర్పును టీడీపీ srikalahasti ఇన్ఛార్జి బొజ్జల సుధీర్ రెడ్డి హర్షించారు. ఈ సందర్భంగా srikalahasti తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ, నేడు ప్రజాస్వామ్యం గెలిచిందని తమ నాయకుడు మాజీ సీఎం చంద్రబాబు నాయుడు కడిగిన ముత్యంలా ప్రజల మధ్యలో ప్రచారం చేసుకుంటున్నారని, తమ నాయకుడిపై ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పెట్టిన కేసుపై నేడు సుప్రీంకోర్టు తీర్పు అధికారపక్ష నాయకులకు చెంపదెబ్బ కొట్టినట్లు ఉందని వ్యాఖ్యానించారు. ఇక రానున్న రోజుల్లో కూడా ఇదే పర్వం కొనసాగుతుందని, ఏది ఏమైనా నేడు ప్రజాస్వామ్యం గెలిచినందుకు సుప్రీంకోర్టు తీర్పుకు ఆయన ధన్యవాదాలు తెలియజేశారు.
హర్షిస్తున్నాం, ఆనందం వ్యక్తం చేస్తున్నాం. ఇప్పటికైనా న్యాయం గెలిచింది. ఎందుకంటే సత్యం సత్యం గెలిచింది, సత్యమే జయతే అని ఊరిని అనలేదు, ఈరోజు గెలిచింది. ఇంకా కూడా ఈ డెమోక్రటిక్ కంట్రీలో ఏమన్నా బతుకుంది అంటే జ్యుడిషియరీ అని చెప్పి నేను గౌరవంగా తెలియజేసుకుంటున్నాను. ఇంకా కూడా చెప్తున్నాను, నిన్న ఏ రకంగా అయితే వాళ్ళని చివాట్లు వేసి బెయిల్ని రద్దు చేసిందో, లేకుండా చేసిందో, చంద్రబాబు నాయుడు గారి వైపు న్యాయం ఉందని చెప్పిందో, జగన్మోహన్ రెడ్డి చేసిన దొంగ చాసలన్నీ కూడా బయట పెడుతూ ఏ రకంగా తీర్పిచ్చిందో మనం చూసాం.
సుప్రీంకోర్టుకి మేము హర్షం వ్యక్తం చేస్తున్నాం. న్యాయం గెలిచిందని చెప్తే తెలియజేసుకుంటున్నాం.
పాఠశాల విద్యార్థులకు పరీక్షలు సమీపిస్తున్న నేపథ్యంలో విద్యార్థుల్లో పరీక్షలపై భయం లేకుండా మనోధైర్యాన్ని ఇచ్చేలా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రసంగం జరిగింది. దేశవ్యాప్తంగా పలువురు విద్యార్థులు ఈ ప్రసంగాన్ని వినటం కోసం రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. దీనిలో భాగంగా srikalahasti బాలుర ఉన్నత పాఠశాలలో విద్యార్థులు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రసంగాన్ని విన్నారు. దేశవ్యాప్తంగా పాఠశాలల్లో పరీక్షల్లో మంచి మార్కులు తెచ్చుకోవడానికి విద్యార్థులకు పలు రకాల కీలక సూచనలు, సలహాలు అందిస్తున్నారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. srikalahasti లోని ఆర్పీబీఎస్ జిల్లా బాలుర ఉన్నత పాఠశాలలో విద్యార్థులు పాఠశాలల్లో ఉన్న టీవీల ద్వారా ఈ కార్యక్రమాన్ని వీక్షించారు. ప్రధానమంత్రి మోడీ పరీక్ష పే చర్చ కార్యక్రమంలో విద్యార్థులకు అనేక సలహాలు, సూచనలు అందిస్తున్నారు. ఆ సలహాలు, సూచనలు తమకు మనోధైర్యాన్నిచ్చి రాబోయే రోజుల్లో తాము నరేంద్ర మోడీ ఇచ్చిన సూచనలను గుర్తు పెట్టుకుని పరీక్షల్లో మంచి మార్కులు సాధిస్తామని, ఘన విజయాన్ని సొంతం చేసుకుంటామని పలువురు విద్యార్థులు తెలియజేశారు. తాము ఈ పరీక్ష పే చర్చ కార్యక్రమంలో రిజిస్టర్ చేసుకున్నామని విద్యార్థులు తెలియజేశారు. పాఠశాల ఆంగ్ల ఉపాధ్యాయులు మాట్లాడుతూ తమ పాఠశాల నందు 500 మంది విద్యార్థులు పరీక్ష పే చర్చ కార్యక్రమంలో రిజిస్టర్ చేసుకున్నారని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
9th class A section RPBS ZP versus స్కూల్లో చదువుతున్నాను. రోజు నేను పరీక్ష పై చర్చలో కూడా ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాను. రోజు దాన్ని వీక్షిస్తూ క్విజెస్ కూడా పార్టిసిపేట్ చేస్తున్నాను. పరీక్ష పై చర్చ మా ఎగ్జామినేషన్ భయాన్ని తొలగిస్తుంది. నరేంద్ర మోడీ గారు మాకు స్ఫూర్తిని ఇవ్వడానికి కోసం ఈరోజు 11కి మా క్లాస్లో పరీక్ష పై చర్చ మేము live లో ఐఎఫ్ ప్యానల్లో చూస్తున్నాము. చాలా సైన్స్ ఎక్స్పోస్ ఉన్నాయి. ఎంతో చక్కగా తోటి విద్యార్థులందరూ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. సార్ కూడా ఉంటూ కొన్ని సజెషన్స్ కూడా ఇస్తున్నారు నరేంద్ర మోడీ గారు.
srikalahasti లోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నియోజకవర్గ ఇన్ఛార్జి బొజ్జల సుధీర్ రెడ్డి ఆధ్వర్యంలో జాతిపిత మహాత్మా గాంధీ 76వ వర్ధంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. గాంధీజీ అడుగుజాడల్లో ప్రతి ఒక్కరూ నడవాలని ఈ సందర్భంగా సుధీర్ రెడ్డి సూచించారు. srikalahasti లోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నియోజకవర్గ ఇన్ఛార్జి బొజ్జల సుధీర్ రెడ్డి ఆధ్వర్యంలో జాతిపిత మహాత్మా గాంధీ 76వ వర్ధంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ముందుగా మహాత్మా గాంధీ చిత్రపటానికి వారంతా పూలమాలలు వేసి ఘన నివాళులర్పించి 2 నిమిషాలు మౌనం పాటించారు. ఈ సందర్భంగా బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ గాంధీజీ అడుగుజాడల్లో ప్రతి ఒక్కరూ నడవాలని, స్వతంత్ర పోరాటంలో గాంధీజీ పాత్ర మరువలేనిదని, గాంధీజీ అహింస మార్గంతోనే దేశానికి స్వాతంత్రాన్ని సాధించారని గుర్తు చేశారు. ప్రతి ఒక్కరూ మహాత్ముణ్ణి ఆదర్శంగా తీసుకుని ముందుకు సాగినప్పుడే దేశం సర్వోన్నతి సాధిస్తుందంటూ పేర్కొన్నారు. ఏనాడైతే అర్ధరాత్రి పూట నడి రోడ్డుపై మహిళ స్వతంత్రంగా తిరగలదో ఆనాడే దేశానికి నిజమైన స్వాతంత్రం వచ్చిద్దన్న మహాత్మా గాంధీ ఆశయాలకు తూట్లు పొడిచే విధంగా నేడు రాష్ట్రంలో అవినీతి పరిపాలన కొనసాగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో మహిళలపై అఘాయిత్యాలకు తెగబడుతున్నారని, మహాత్మా గాంధీ ఇప్పుడు బతికుంటే అప్పుడు విదేశీయులతో, ఇప్పుడు స్వదేశీయులతోనే పోరాటం చేయాల్సిన అగత్యం ఏర్పడేదని పేర్కొన్నారు.
మన జాతి పిత, అందరికీ తాత, గాంధీ తాత వర్ధంతికి అందరికీ ఆయన నివాళులు, ఘన నివాళులు అర్పిస్తూ, అలానే గాంధీ కన్న కలలు ఈరోజు ఎక్కడ తీరుతున్నాయా నేను ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నా. ఏ రోజైతే ఆడామ రాత్రిపూట ఒంటరిగా తిరుగుతుందో ఆ రోజే మన స్వతంత్రం వచ్చినట్టు అనుకుంటాం. కానీ ఈ ప్రభుత్వంలో ఆ స్వతంత్రం కూడా లేకుండా నిజంగానే గాంధీ మహాత్ముడు ఈరోజు బతుకుంటే కంపల్సరీగా మళ్ళా సత్యాగ్రహం చేసేటోడు ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద. అంత దారుణంగా ఈరోజు వీళ్ళు చేస్తున్నారు. కేసులు పెట్టడం, రేపులు, హత్యలు, రౌడీ రాజకీయాలు ఈ 5 సంవత్సరాల్లో ఎంత పెరిగిపోయిందంటే చాలా బాధాకర విషయం.
srikalahasti రూరల్ ప్రాంతంలో నియోజకవర్గ ఇన్ఛార్జి బొజ్జల సుధీర్ రెడ్డి సతీమణి బొజ్జల రిషితారెడ్డి పర్యటన కొనసాగుతుంది. వేడం, మిట్టకండ్రిగ, బీసీ కాలనీ, తొండమనాడుపేట, ఉరందూరు గిరిజన కాలనీలో ఇంటింటికి బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. srikalahasti నియోజకవర్గంలోని గ్రామాలు, పంచాయతీ అభివృద్ధి ఒక్క తెలుగుదేశం పార్టీతోనే సాధ్యమని టీడీపీ నాయకురాలు రిషితారెడ్డి పేర్కొన్నారు. srikalahasti మండలంలోని వేడం, మిట్టకండ్రిగ, బీసీ కాలనీ, తొండమనాడుపేట, ఉరందూరు గిరిజన కాలనీలో ఇంటింటికి బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా ఆమె పర్యటించారు. ప్రజలు ఎదుర్కొన్న సమస్యలైన వీధి లైట్లు, అధ్వానంగా మారిన రోడ్లు, రోడ్ల మీద మురుగునీటిని చూపుతూ ఇదేనా జగనన్న పాలనలోని అభివృద్ధి అంటూ నిలదీసి ప్రజల్ని చైతన్యవంతుల్ని చేశారు. ఆమెతో పాటు మండల అధ్యక్షులు Kamesh Yadav, cluster incharge Battireddy, unit నిర్వాహకులు దొరై రాత్రెడ్డి, యువరాజు, మాజీ marketing committee chairman Papireddy, Chenchaiah Naidu తదితర టీడీపీ నేతలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. బీజేపీ ఓబీసీ జాతీయ అధ్యక్షులు డాక్టర్ కె లక్ష్మణ్ శ్రీకాళహస్తీశ్వర దేవస్థానాన్ని దర్శించుకున్నారు. ఆయనకు ఆలయ అధికారులతో పాటు బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోల ఆనంద్ కుమార్ దక్షిణ గోపురం వద్ద వేద పండితులతో కలిసి సాదర స్వాగతం పలికారు. బీజేపీ ఓబీసీ జాతీయ అధ్యక్షులు డాక్టర్ కె లక్ష్మణ్ శ్రీకాళహస్తీశ్వర దేవస్థానాన్ని దర్శించుకున్నారు. ఆయనకు ఆలయ అధికారులతో పాటు బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోల ఆనంద్ కుమార్ దక్షిణ గోపురం వద్ద వేద పండితులతో కలిసి సాదర స్వాగతాన్ని పలికారు. అనంతరం ఆలయ అధికారులు వారి కుటుంబ సభ్యులకు స్వామి అమ్మవార్ల ప్రత్యేక దర్శన ఏర్పాట్లు నిర్వహించారు. దర్శనానంతరం లక్ష్మణ్ మరియు వారి కుటుంబ సభ్యులకు గురు దక్షిణామూర్తి సన్నిధి వద్ద వేద పండితులు ఆశీర్వచనమిచ్చి స్వామి అమ్మవార్ల తీర్థప్రసాదాలు అందజేశారు. అనంతరం బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోల ఆనంద్ కుమార్ కలంకారీ కండువాతో లక్ష్మణ్ను సత్కరించి స్వామి అమ్మవార్ల చిత్రపటాన్ని బహుకరించారు. ఈ సందర్భంగా లక్ష్మణ్ మాట్లాడుతూ ఈ రోజు శ్రీకాళహస్తీశ్వరిని దర్శించుకోవటం ఆనందంగా ఉందని సంతోషం వ్యక్తం చేశారు. ఈ నెల 22వ తేదీన అయోధ్యలో రామమందిర నిర్మాణం మరియు బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ సరికొత్త అధ్యాయమని, భవ్య రామమందిర నిర్మాణం అత్యద్భుతంగా జరిగిందని, అయితే నేడు కొందరు దాన్ని వ్యతిరేకించడం మంచి పరిణామం కాదని, ఎన్నో ఏళ్లుగా అయోధ్యనందు రామ మందిరం లేని రామయ్యకు మందిర నిర్మాణం, స్వామివారి ప్రాణప్రతిష్ఠ జరగటం ప్రతి హిందువు కోరిక అని పేర్కొన్నారు. ఆనాటి ప్రాణప్రతిష్ఠ ఇప్పటికీ ప్రతి ఒక్కరూ మర్చిపోలేకపోతున్నారని, ఇంకా అదేవిధంగా దేశంలోని ధ్వంసమైన ఆలయాల్ని మరలా పునఃప్రతిష్ఠ నిర్మాణం చేసుకుంటే ప్రతి ఒక్క హిందువు సంతోషపడతారని తెలియజేశారు. అయితే రామమందిర నిర్మాణాన్ని కానీ మరలా ఆలయాల పునఃప్రతిష్టను కానీ రాజకీయ కోణంలో చూడవద్దంటూ విజ్ఞప్తి చేశారు.
కొట్టేటప్పుడు వాడికి వస్తాడు.
పిఎం విశ్వకర్మ పథకంపై శ్రీకాళహస్తిలో అవగాహన కార్యక్రమం జరిగింది. చేతి వృత్తుల కళాకారులకు సాధికారత కల్పించేందుకు ఈ పథకం కింద శిక్షణిస్తున్నట్లు అధికారులు వెల్లడించారు. ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన పథకంపై శ్రీకాళహస్తిలో అవగాహన కార్యక్రమం జరిగింది. చేతి వృత్తుల కళాకారులకు సాధికారత కల్పించేందుకు ఈ పథకం కింద శిక్షణ ఇస్తున్నట్లు అధికారులు తెలిపారు. కమ్మరి, స్వర్ణకారులు, కుమ్మర్లు, వడ్రంగులు, శిల్పులు మొదలైన వృత్తుల్లో ఈ పథకం 18 ట్రేడ్లలో నిమగ్నమై ఉన్న కళాకారులకు వర్తిస్తుందని పేర్కొన్నారు. ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన పథకాన్ని శ్రీకాళహస్తిలో 600 మంది రిజిస్ట్రేషన్ చేసుకోగా ప్రస్తుతం 300 మందికి టైలరింగ్ వృత్తిలో శిక్షణ కల్పిస్తున్నామని సెంటర్ హెడ్ శివకుమార్ తెలియజేశారు. ఈ సందర్భంగా శ్రీకాళహస్తిలో ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన సెంటర్ హెడ్ శివకుమార్ మాట్లాడుతూ, ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన పథకం కింద srikalahasti నియోజకవర్గంలో 600 మంది రిజిస్ట్రేషన్ చేసుకోగా ప్రస్తుతం 300 మంది మహిళలకు టైలరింగ్ వృత్తిపై నైపుణ్యం కలిగిన ట్రైనర్స్ చే ట్రైనింగ్ ఇచ్చి వారిని అభివృద్ధి దిశగా ప్రోత్సహిస్తున్నామని పేర్కొన్నారు. ఈ పథకం యొక్క ప్రయోజనాలు స్కిల్ అప్గ్రేడేషన్, 5 నుంచి 7 రోజుల ప్రాథమిక శిక్షణ మరియు 15 రోజులు లేదా అంతకంటే ఎక్కువ అధునాతన శిక్షణ ఇస్తున్నామంటూ వెల్లడించారు. రోజుకు 500 రూపాయల స్టైఫండ్తో పాటు ప్రాథమిక శిక్షణ అనంతరం PM Vishwakarma certificate, ID card ద్వారా ఇస్తామని పేర్కొన్నారు. ఉపకరణాల కొనుగోలుకు 15,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని కూడా చేస్తామంటూ వెల్లడించారు.
హస్తకళాకారులకు కొలెటరల్ ఫ్రీ ఎంటర్ప్రైజ్ డెవలప్మెంట్ లోన్లు 3 లక్షల రూపాయలను 2 విడతలుగా అందిస్తామంటూ పేర్కొన్నారు. మొదటి దఫా కింద 1 లక్ష రూపాయలు, రెండవ దఫా కింద 2 లక్షలు, వరుసగా 18 నెలలు 30 నెలల కాల వ్యవధితో 5% రాయితీ వడ్డీ రేటుతో 8% మేరకు భారత ప్రభుత్వ రాయితీతో బ్యాంక్ లోన్ ఇస్తామంటూ స్పష్టం చేశారు. బ్యాంక్ లోన్ ఇస్తుందంటూ స్పష్టం చేశారు. ఈ లోన్తో ట్రైనింగ్ పొందిన మహిళలు స్వయం ఉపాధితో జీవించవచ్చంటూ వెల్లడించారు.
పిఎం విశ్వకర్మ అంటే ప్రైమ్ మినిస్టర్ విశ్వకర్మ ప్రోగ్రామ్ అండి. పిఎం విశ్వకర్మ ప్రోగ్రామ్ ఇది మహిళలకి ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నారు. మహిళలు కండక్ట్ చేస్తున్నారు, జెంట్స్ కూడా కండక్ట్ చేస్తున్నారు ఈ ప్రోగ్రామ్ని. బేసిక్గా అంటే టైలరింగ్ మీద మనం పిఎం విశ్వకర్మ ప్రోగ్రాంలో ట్రైనింగ్ ప్రోగ్రామ్ జరుగుతుంది. ఈ ప్రోగ్రాము టైలరింగ్కి ఎవరైతే నేర్చుకున్న వాళ్ళు, ఆల్రెడీగా నాలెడ్జ్ ఉన్న వాళ్ళు, మాకు ఆర్థిక స్తోమత తక్కువగా ఉన్న వాళ్ళు దీనికి అప్లై చేసుకోవాల్సి వస్తుంది. అప్లై చేసుకున్న వాళ్ళకి ఈ ప్రోగ్రాంలో ఫస్ట్ 5 days training programme ఇచ్చి, ట్రైనింగ్ ప్రోగ్రామ్ కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళకి మిషన్ పర్చేస్ చేసుకోవడానికి వాళ్ళు పర్చేస్ చేయాల్సిన అవసరం లేదు. సెంట్రల్ గవర్నమెంటే వాళ్ళకి ఆ ఫెసిలిటీ ప్రొవైడ్ చేస్తుంది. వాళ్ళకి ఈ వోచర్ కానివ్వండి, ఆర్ లేదంటే అమౌంట్ వాళ్ళ అకౌంట్ ట్రాన్స్ఫర్ చేయడం కానివ్వండి, లేదా షాప్ వెళ్ళి పర్చేస్ చేయడం కానీ వాళ్ళు అవకాశం కల్పిస్తారు. ఓవరాల్గా ఈ ప్రోగ్రామ్ srikalahasti లో ఆల్మోస్ట్ 300 మెంబర్స్ వరకు ఇప్పటివరకు అప్రూవల్ వచ్చింది. రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు ఒక 1000 ప్లస్ ఉన్నారు. కాళహస్తి కాన్స్టిట్యూషన్లో 1000 ప్లస్ ఉన్నారు. ఇప్పటికే 300 మెంబర్స్ ఆల్రెడీగా అప్రూవల్ వచ్చింది. ప్రతి ఒక్కరు 5 days ఈ ప్రోగ్రామ్ అటెండ్ అయ్యి ఆల్మోస్ట్ మాక్సిమం సబ్జెక్ట్ నేర్చుకుంటూ ఉన్నారు. దీంట్లో ఈ 5 days ప్రోగ్రామ్లో ఏం నేర్పిస్తామంటే మనం టైలరింగ్ మీద ట్రైనింగ్ ఇస్తాము. దీంతో పాటు వాట్సాప్ ఎలా యూజ్ చేయాలి, యూట్యూబ్ ఎలా ఆపరేట్ చేయాలి, లొకేషన్ ఎలా యాక్సెస్ చేయాలి, ఆన్లైన్లో వాళ్ళు ఏ విధంగా పర్చేస్ చేయాలి, దీని మీద మనం ట్రైనింగ్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది.
srikalahasti కాంగ్రెస్ కార్యాలయంలో మహాత్మా గాంధీ 76వ వర్ధంతి కార్యక్రమాలను వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గాంధీజీ చిత్రపటానికి నియోజకవర్గ incharge PCC state general secretary doctor Battaiah Naidu, ఇతర నేతలు ఘన నివాళులర్పించారు. గాంధీజీ అడుగుజాడల్లో మనమంతా నడవాలంటూ సూచించారు ఆయన. srikalahasti లో PCC state general secretary doctor Battaiah Naidu ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో గాంధీజీ వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు గాంధీజీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా బత్తయ్య నాయుడు మాట్లాడుతూ గాంధీజీ చేసిన సేవలను జాతీయోద్యమంలో సత్యం, అహింస అనే ఆయుధాలతో స్వాతంత్రం సాధించారని కొనియాడారు. ఆర్ఎస్ఎస్ భావజాలం కలిగిన గాడ్సే గాంధీని తుపాకీతో కాల్చి దారుణంగా హత్య చేశారని పేర్కొన్నారు. దీనంతటికీ ప్రస్తుతం ఉన్న బీజేపీ, ఆర్ఎస్ఎస్ వారే కారకులంటూ విమర్శించారు. మతతత్వాన్ని రెచ్చగొడుతూ సమాజానికి, న్యాయానికి దూరంగా ఉంటూ పేద, బడుగు, బలహీన వర్గాలను పక్కన పెట్టి కార్పొరేట్ సంస్థలకు ఊడిగం చేస్తున్నారని దుయ్యబట్టారు. రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్రను బీజేపీ కార్యకర్తలు అస్సాంలో అడ్డుకోవటం శోచనీయమని, రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో దేశ ప్రజలు బీజేపీకి ఓటు వేసి గెలిపిస్తే దేశంలో డెమోక్రసీ అంతరిస్తుందని, మోడీ గారి నియంతృత్వం పెరిగిపోతుందని పేర్కొన్నారు. కాబట్టి ప్రజలంతా ఆలోచించి బీజేపీని ఓటు ద్వారా పాతిపెట్టాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నేతలు విజయశేఖర్, వెంకటముని, గోపి, శివయ్య, నాగూర్ తదితరులు పాల్గొన్నారు.
ఏపీకి ప్రత్యేక హోదా సాధన కోసం ఆమ్ ఆద్మీ పార్టీ tirupati జిల్లా కమిటీ ఆధ్వర్యంలో tirupati ఎస్వి యూనివర్సిటీ ఆవరణలో నిరసన ప్రదర్శన జరిగింది. ఈ సందర్భంగా పార్టీ నేతలు, కార్యకర్తలు, విద్యార్థులతో కలిసి ర్యాలీ నిర్వహించారు. ఆమ్ ఆద్మీ పార్టీ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు tirupati జిల్లా అధ్యక్షులు, పార్లమెంట్ ఇన్ఛార్జ్ నీరుగట్టు నగేష్ ఆధ్వర్యంలో నమ్మక ద్రోహానికి 10 ఏళ్లు పేరుతో ఏపీకి ప్రత్యేక హోదా సాధన కోసం tirupati లో ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించారు. స్థానిక బాలాజీ కాలనీ కూడలి నుండి విద్యార్థులతో ర్యాలీగా ఎస్వి యూనివర్సిటీ ప్రధాన ద్వారం వద్ద నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర కార్యదర్శి కల్లూరు బాలసుబ్రహ్మణ్యం, రాష్ట్ర అధికార ప్రతినిధి కోడివాక చందు, విద్యార్థి విభాగ రాష్ట్ర అధ్యక్షులు కందనూరు జగదీష్, tirupati అసెంబ్లీ ఇన్ఛార్జి బొంతల రాజేష్ రాయల్ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ tirupati లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నమో సాక్షిగా ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా ఇస్తారని ప్రమాణం చేసి 10 ఏళ్లు పూర్తయిందని, ప్రత్యేక హోదా ఇవ్వకుండా ప్యాకేజీల పేరుతో కాలయాపన చేస్తున్నారని ధ్వజమెత్తారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ప్రతిపక్ష నాయకులు చంద్రబాబు నాయుడు కనీసం మాట్లాడకపోవటం దారుణమన్నారు. జరగనున్న పార్లమెంట్ సమావేశాల్లో ప్రత్యేక హోదా ఆంధ్రప్రదేశ్కు ఇచ్చే విధంగా తీర్మానం చేయాలని డిమాండ్ చేశారు. అలాగే విశాఖ ఉక్కు పరిశ్రమ ప్రైవేటీకరణను ఆపివేయాలని, విభజన హామీలను అమలు చేయాలని, నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు కల్పించాలని డిమాండ్ చేశారు. ఒకవైపు భక్తులు, మరొకవైపు స్థానికులతో నిత్యం రద్దీగా ఉండే tirupati మహానగర రహదారుల్లో సినిమా షూటింగులు చేయడాన్ని బీజేపీ నాయకులు తప్పుపట్టారు. అత్యంత ప్రధానమైన కపిల తీర్థం అలిపిరి రోడ్లో సినిమా షూటింగ్ల పేరుతో భక్తులను, స్థానికులను ఇబ్బందికి గురి చేయడం ఏంటంటూ నిలదీశారు. సినిమా షూటింగ్ పేరుతో బౌన్సర్లు చేసిన హడావుడిపై విచారణ చేసి శిక్షించాలంటూ డిమాండ్ చేశారు. tirupati నగరం రాయలసీమకి ప్రముఖమైన పట్టణంతో పాటు ఆధ్యాత్మిక నగరంగా కూడా పరిఢవిల్లుతుంది. tirupati మహానగరానికి వివిధ పనులపై ప్రతినిత్యం వేలాది మంది భక్తులు వస్తూ వెళ్తూ ఉంటారు. ఇక హాస్పిటల్కి వచ్చేవారు, విశ్వవిద్యాలయాలకు, ఇతర ఆర్థిక కార్యకలాపాలు చేయడానికి tirupati నగరానికి పెద్ద ఎత్తున ప్రయాణం చేస్తుంటారు. నగరంలో ప్రధాన రహదారులన్నీ నిత్యం రద్దీతో నిండిపోతున్నాయి. అయితే తాజాగా ఈరోజు సినిమా షూటింగ్ పేరుతో రోడ్డును నిర్బంధించడంతో భక్తులు, విద్యార్థులు, అంబులెన్స్కు తీవ్ర అసౌకర్యం కలిగింది. ఉదయం 9 గంటల నుంచి తిరుమలకు వెళ్లే మార్గం కపిలతీర్థం నుండి అలిపిరి వరకు, రుయా హాస్పిటల్ నుంచి గరుడా సర్కిల్ వరకు వెళ్లే వారికి దారి ఇవ్వకుండా షూటింగ్ జరిపారు. ఇదేంటని అడిగిన వారిపై బౌన్సర్లు దాడికి తెగబడ్డారు. అడ్డుకొని సెల్ ఫోన్లో చిత్రీకరించిన వారిపై దాడి చేసిన బౌన్సర్లు తీవ్ర అసౌకర్యం కలిగించారు. ఇక గోవిందరాజస్వామి వారి ఆలయం ముందు ఇదే సినిమా షూటింగ్ వారు అక్కడ స్థానికులను, యాత్రికులను, వ్యాపారస్తులను తీవ్రమైనటువంటి అసౌకర్యాన్ని కలిగించారు. అక్కడికి వచ్చిన మీడియా సిబ్బంది పైన కూడా కెమెరాలు లాక్కొని మరీ దాడికి పాల్పడ్డారు. ఈ నేపథ్యంలో బీజేపీ పార్టీ నాయకులు సినిమా షూటింగ్ పేరుతో స్థానికులను ఇబ్బంది పెట్టడాన్ని తీవ్రంగా తప్పుపట్టారు. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధులు సామంచి శ్రీనివాస్, భానుప్రకాష్ రెడ్డి, రాష్ట్ర కార్యదర్శి ముని సుబ్రహ్మణ్యం తదితర నాయకులు పోలీసులకు ఈ అంశంపై ఫిర్యాదు చేశారు. తిరుమల శ్రీవారిని ఈరోజు బీజేపీ ఎంపీ కె లక్ష్మణ్ దర్శించుకున్నారు. తిరుమల వచ్చిన ఎంపీకి టీటీడీ ఉన్నతాధికారులు ఘన స్వాగతం పలికి దగ్గరుండి దర్శనం చేయించారు. అనంతరం తీర్థ ప్రసాదాలు అందించి వేద ఆశీర్వచనాన్ని అందజేశారు ఆలయ అర్చకులు. భారతదేశ చరిత్రలోనే జనవరి 22వ తేదీ సువర్ణాక్షరాలతో లిఖించుకోదగిందని పేర్కొన్నారు బీజేపీ ఎంపీ కె లక్ష్మణ్. తాజాగా తిరుమల శ్రీవారిని దర్శించుకోవడం కోసం బీజేపీ ఎంపీ కె లక్ష్మణ్ తిరుమలకు వచ్చారు. ఆలయం వద్ద ఎంపీకి టీటీడీ అధికారులు ఘన స్వాగతం పలికి దగ్గరుండి దర్శన ఏర్పాట్లు చేయించారు. దర్శనం అనంతరం రంగనాయకుల మంటపంలో వేద ఆశీర్వచనం, స్వామివారి తీర్థప్రసాదాలు అందించారు ఆలయ అర్చకులు. ప్రపంచవ్యాప్తంగా సనాతన ధర్మం వల్ల ఆదరణ పెరుగుతుందని పేర్కొన్నారు ఎంపీ. సనాతన ధర్మ వ్యాప్తి కోసం మరింత కృషి చేయాలని కోరారు. 500 ఏళ్ల నాటి కళ రామమందిర నిర్మాణమని, 22వ తేదీన రామమందిర నిర్మాణాన్ని ప్రారంభించడం జరిగిందని, అది అత్యంత శుభపరిణామమని పేర్కొన్నారు. సనాతన ధర్మాన్ని వినాశనం చేయడానికి పూనుకున్న వారే నాశనం అవుతారని ఇందుకు చరిత్ర నిదర్శనమని పేర్కొన్నారు బీజేపీ పార్టీ ఎంపీ. తిరుమల శ్రీవారిని ఈరోజు తమిళనాడు ప్రతిపక్ష నేత పళనిస్వామి దర్శించుకున్నారు. ఉదయం స్వామివారి దర్శనానికి తిరుమల వచ్చిన పళనిస్వామికి టీటీడీ అధికారులు మర్యాదల ప్రకారం ఘన స్వాగతం పలికారు. అనంతరం ఆలయంలో అష్టదళ పద్మారాధన సేవలో పాల్గొన్నారు ఆయన. తిరుమల శ్రీవారిని దర్శించుకోవడం చాలా ఆనందంగా ఉందన్నారు తమిళనాడు ప్రతిపక్ష నేత ఎడపాడి పళనిస్వామి. శ్రీవారి దర్శనార్థం తిరుమలకు వచ్చిన పళనిస్వామి ఈరోజు ఉదయం శ్రీవారి దర్శనానికి ఆలయం వద్దకు వచ్చారు. తిరుమల క్షేత్ర సాంప్రదాయాన్ని అనుసరించి పళనిస్వామికి టీటీడీ ఉన్నతాధికారులు ఘన స్వాగతం పలికారు. ఆలయంలోకి వెళ్లిన పళనిస్వామి నేరుగా ధ్వజస్తంభానికి మొక్కులు చెల్లించుకుని అనంతరం శ్రీవారి అష్టదళ పాదపద్మారాధన సేవలో పాల్గొన్నారు. ఈ సేవ పూర్తయిన వెంటనే ఆలయ అర్చకులు రంగనాయకుల మంటపంలో వేద ఆశీర్వచనాన్ని అందించి తీర్థప్రసాదాలు అందించారు. బులెటిన్ ముగించే ముందు V2 news లో హెడ్లైన్స్ మరోసారి. చంద్రబాబు బెయిల్ను రద్దు చేయాలని వైసీపీ ప్రభుత్వం పిటిషన్ను సుప్రీంకోర్టు కొట్టివేయడంపై శ్రీకాళహస్తిలో టీడీపీ నేతల హర్షం. కోర్టులో న్యాయమే గెలిచిందంటూ వ్యాఖ్య. శ్రీకాళహస్తీశ్వర స్వామివారిని దర్శించుకున్న బీజేపీ ఓబీసీ జాతీయ అధ్యక్షులు లక్ష్మణ్. దర్శన ఏర్పాట్లను ఘనంగా చేసిన అధికారులు. శ్రీకాళహస్తిలో టీడీపీ కార్యాలయంలో గాంధీజీ 76వ వర్ధంతి కార్యక్రమం, జాతిపితకు ఘన నివాళి. srikalahasthi గ్రామీణ ప్రాంతాల్లో కొనసాగుతున్న బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం. టీడీపీ మేనిఫెస్టోపై ప్రజలకు అవగాహన కల్పిస్తున్న బొజ్జల రిషితారెడ్డి. పీఎం విశ్వకర్మ యోజన పథకంపై శ్రీకాళహస్తిలో అవగాహన కార్యక్రమం. కేంద్ర పథకం ద్వారా చేతివృత్తి కళాకారులు ఉపాధి పొందాలని అధికారుల సూచన. ఇవి V2 news updates. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం చూస్తూనే ఉండండి V2 news.